డిక్షనరీ డిక్షనరీ రిఫ్యూజల్ రిఫ్యూజల్ అనేది ఒక అభ్యర్థన ఆహ్వానం ఆదేశం లేదా ఆఫర్ కి నాకరణంగా స్పందించడం లేదా అంగీకరించకపోవడం ఇది వ్యక్తిగత వాణిజ్య లేదా అధికారపరమైన సందర్భాల్లో జరగవచ్చు ఉదాహరణకు ఉద్యోగ ఆఫర్ను తిరస్కరించడం సహాయం చేయడాన్ని నిరాకరించడం లేదా చట్టపరమైన ఆదేశాన్ని పరిగణించకపోవడం ఆల్ ఇవి రిఫ్యూజల్ ఉదాహరణలు ఇది సంకల్పాన్ని అభిప్రాయ భేదాన్ని లేదా ప్రత్యేక పరిస్థితుల ఆధారంగా తీసుకున్న నిర్ణయాన్ని సూచిస్తుంది Let's understand refusal. Refusal generally refers to the act of saying no or declaring a request, invitation, offer, or command. It can occur in personal, professional, or legal contexts and often reflects a person's choice, disagreement, or inability to comply. Refusal can be polite or firm, and it signifies a conscious decision not to accept or agree to something.